విరాట్ తన రూంలో సోఫాలో కూర్చొని డ్రింక్ చేస్తూ ఉంటాడు. తనకి శ్రద్ధ ఏడుస్తున్న ముఖమే గుర్తుకు వస్తుంది. ఇంకా శ్రద్ధ తన ఇంటికి వెళ్లి తన రూంలో తన బెడ్ మీద తన బ్యాగ్ విసిరి కొట్టి తను కూడా బెడ్ మీద కూర్చుంటుంది. శ్రద్ధ తనలో తనే అనుకుంటుంది, ఏమనుకుంటున్నాడు ఆ పొగరుబోతు తన గురించి, తనకి ఎవరు హక్కు ఇచ్చారు నా గురించి అలా మాట్లాడటానికి, పిచ్చి వ్యక్తి. అయినా నేను ఎందుకు అతని గురించి ఆలోచిస్తున్నాను? నేను ఇంకా ఒక్క క్షణం కూడా అతని కంపెనీలో జాబ్ చేయను. అప్పుడే తన ఫోన్ రింగ్ అవుతుంది. శ్రద్ధ తన ఫోన్ తీసి చూస్తే ఆ ఫోన్ తన ఫ్రెండ్ శ్రేయాది. శ్రద్ధ ఫోన్ తీసి కోపంగా చెప్పు అని అంటుంది. శ్రేయ శ్రద్ధ గొంతు విని భయపడిపోతుంది. తను అంటుంది, యార్ ఈ మధ్య నువ్వు ఎప్పుడైతే సింఘనియా కంపెనీలో జాయిన్ అయ్యావో అప్పటి నుంచి నన్ను అసలు మరచిపోయావ్, నాకు ఫోన్ చేయడం కూడా మానేశావ్. శ్రద్ధ అంటుంది, యార్ నేను నీకు ఏం చెప్పను, ఇప్పుడు నేను సింఘానియా కంపెనీలో జాబ్ వదిలేశాను. శ్రేయ అంటుంది, కానీ ఎందుకు? శ్రద్ధ అంటుంది, యార్ ఆ కంపెనీ ఓనర్ ఎప్పుడూ నన్ను ఇబ్బంది పెడుతూ ఉంటాడు, అందుకే నేను ఈరోజు చెప్పేశాను నేను జాబ్ చేయను అని. శ్రేయ అంటుంది, ఏంటి శ్రద్ధ నీకు పిచ్చి పట్టిందా, నువ్వు జాబ్ వదిలేయడం ఏంటి? సింఘానియా కంపెనీలో జాబ్ చేయడానికి జనం ఎంత ఎదురుచూస్తారో, నువ్వు ఇలా చేయడానికి వీలు లేదు. శ్రద్ధ అంటుంది, అరే యార్ నేను ఏం చేయను, ఆ పొగరుబోతు నన్ను ప్రశాంతంగా బతకనివ్వడం లేదు, నువ్వే చెప్పు నేను ఏం చేయాలో. శ్రేయ అంటుంది, నువ్వు మరచిపోయావా నువ్వు కూడా శ్రద్ధ శర్మ అని, నువ్వు అంత తేలికగా ఓటమిని ఎలా ఒప్పుకుంటా? శ్రద్ధ కూడా అనుకుంటుంది, నేను శ్రద్ధ శర్మని, నేను ఆ పొగరుబోతు ముందు ఎలా ఓడిపోతాను, నేను ఇప్పుడు డిసైడ్ అయ్యాను, నేను సింఘానియా కంపెనీలో జాబ్ చేస్తాను, ఆ పొగరుబోతుతో గొడవపడి తనకి గుణపాఠం చెప్తాను అని అంటుంది. శ్రేయ అంటుంది, హాట్ అయినా నువ్వు జాబ్ వదిలేస్తే మీ తాతయ్య ఆ రాహుల్ మెహ్రాతో నీ పెళ్లి చేస్తారు, ఆయన దీనికోసమే ఎదురు చూస్తూ ఉన్నారు, నువ్వు ఏదైనా తప్పు చేయాలి, ఆయన వెంటనే నీ పెళ్లి అతనితో చేయాలి అని ఎదురు చూస్తున్నారు. శ్రద్ధ అంటుంది, అవును యార్ నువ్వు కరెక్ట్గా చెప్పావు, నేను ఎంత పెద్ద తప్పు చేయబోతున్నాను, కానీ ఇప్పుడు నేను సింఘానియా కంపెనీ వదలను అని శ్రద్ధ ఫోన్ కట్ చేస్తుంది. శ్రద్ధ తర్వాత వాష్ రూంకి వెళ్.
స్నానం చేస్తూ ఉంటుంది. కానీ తనకి విరాట్ ముఖం తనకి గుర్తుకు వస్తూ ఉంటుంది. శ్రద్ధ అంటుంది, ఈ పొగరుబోతు ముఖం నాకు ఎందుకు గుర్తుకు వస్తుంది, నాకు అతని ముఖం కూడా చూడాలని లేదు అని శ్రద్ధ వాష్ రూమ్ నుండి బయటకు వస్తుంది. శ్రద్ధ తన బట్టలు వేసుకొని త్వరగా కిందకి వెళుతుంది. శ్రద్ధకి చాలా ఆకలిగా ఉంది. తను కింద హాల్లో కిచెన్లోకి వెళుతుంది. శ్రద్ధ తల్లి తన కోసం భోజనం రెడీ చేస్తుంది. శ్రద్ధ తన తల్లితో అంటుంది, మా నువ్వు ఏం చేస్తున్నావ్, నాకు చాలా ఆకలిగా ఉంది అని అంటుంది. శ్రద్ధ తల్లి చిన్నగా నవ్వుతూ అంటుంది, నేను ఈరోజు నీకు ఇష్టమైన వంటలే చేశాను, నువ్వు ఎక్కడికి వెళ్ళావు, నేను నీకోసం ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా అని అంటుంది. శ్రద్ధ అంటుంది, మా అవన్నీ వదిలే ముందు నాకు చాలా ఆకలిగా ఉంది, తినడానికి ఏదైనా పెట్టు అని అంటుంది. శ్రద్ధ తల్లి అంటుంది, అంతా రెడీగా ఉంది, నువ్వు వెళ్ళి కూర్చో, నేను నీకోసం భోజనం తీసుకువస్తాను అని అంటుంది. శ్రద్ధ సరే అని వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటుంది. అప్పుడే శ్రద్ధ తల్లి ఒక ప్లేట్లో తనకి ఇష్టమైనవన్నీ పెట్టి శ్రద్ధ దగ్గరకి వస్తుంది. శ్రద్ధ ఆ ప్లేట్ తీసుకుని తింటూ ఉంటుంది. శ్రద్ధ తల్లి అక్కడే శ్రద్ధ దగ్గర కూర్చుని తనని చూస్తూ ఉంటుంది. తన కూతురు ఎంత అమాయకురాలో, తను ఇంకా చిన్న పిల్లే అని శ్రద్ధ తన తల్లి వైపు ప్రేమగా చూస్తూ అంటుంది, ఏమైంది అమ్మా, నువ్వు ఎందుకు నన్ను అలా చూస్తున్నావ్, నా ముఖం మీద ఏదైనా ఉందా? శ్రద్ధ తల్లి చిన్నగా నవ్వుతూ ఏం లేదు తల్లి అని శ్రద్ధ తల మీద చేపెట్టి నువ్వు ఎప్పుడూ ఇలానే సంతోషంగా ఉండాలి అని అంటుంది. శ్రద్ధ తన తల్లిని హగ్ చేసుకుని మీరు నాతో ఉంటే నేను ఎప్పుడూ సంతోషంగానే ఉంటాను అని అంటుంది. ఇంకా సింఘానియా హౌస్లో పార్టీకి ఏర్పాట్లు జరుగుతున్నాయి. అక్షత్ పార్టీలో ఏం లోటు లేకుండా చూసుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. ఇంకా ఇంట్లో వాళ్ళు అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. కానీ విరాట్ మాత్రం తన విల్లాలో కోపంగా డ్రింక్ చేస్తూ ఏదో ఆలోచిస్తూ ఉన్నాడు. ఇప్పటికే ముంబైలోని పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్ల దగ్గరకి విరాట్ ఇన్విటేషన్ చేరింది. ఈ పార్టీ అన్నిటికంటే పెద్ద పార్టీగా జరగబోతుంది. విరాట్ ఫోన్ రింగ్ అవుతుంది. విరాట్ తన ఫోన్ రిసీవ్ చేసి 5 నిమిషాల్లో నన్ను కలవు అని చెప్పి ఫోన్ కట్ చేశాడు. విరాట్.
కడ నుండి లేచి అక్కడే ఉన్న డ్రాల్లో నుండి ఒక గన్ తీస్తాడు. అది చూస్తూ విరాట్ చిన్న స్మైల్ చేస్తాడు. విరాట్ అక్కడే ఉన్న టేబుల్ దగ్గరకి వచ్చి దాని మీద ఒక కాలు పెట్టి నిలబడతాడు. అక్కడ ఉన్న ఇద్దరు వ్యక్తులు ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని విరాట్ ని చూస్తూ ఉంటారు. విరాట్ వారిని కూర్చోమని చెప్తాడు. వాళ్ళు కూర్చుంటారు. వారిలో ఉన్న ఒక వ్యక్తి భయపడుతూ విరాట్ వైపు కొన్ని ఫైల్స్ ఇస్తాడు. తను అంటాడు, మిస్టర్ సింఘానియా, మీరు చెప్పిన పని అయిపోయింది. మేము మిస్టర్ మల్హోత్రా ఆస్తులు కబ్జా చేశాము. అతను ఎవరో కాదు, రాజన్ మిశ్రా. ముంబైలోనే పెద్ద లాయర్. దానివల్ల అతను మీ ఫార్మ్ హౌస్ వదిలేయడానికి తయారయ్యాడు. మీ సైన్ కావాలి అని అంటాడు. విరాట్ రాజన్ వైపు చూసి నవ్వుతూ అంటాడు, మిస్టర్ రాజన్, నాకు అనిపిస్తుంది మీరు ఇంతవరకు విరాట్ సింఘానియాని అర్థం చేసుకోలేదు. విరాట్ ఏదైనా తీసుకుంటే అది విరాట్ దే. విరాట్ ఒకసారి తీసుకున్న వస్తువు తిరిగి ఇవ్వడు. రాజన్కి అర్థం అవ్వడం లేదు విరాట్ ఏం చెప్పాలి అనుకుంటున్నాడో. రాజన్ అంటాడు, మిస్టర్ విరాట్, మీరు ఏం చెప్పాలి అనుకుంటున్నారో నాకు అర్థం కావడం లేదు. విరాట్ నవ్వుతూ లేచి రాజన్ దగ్గరకి వెళ్లి అతని భుజం మీద చేయి వేసి, అంటే మల్హోత్రా మొత్తం ప్రాపర్టీస్ కూడా మనవే, మన ఫార్మ్ హౌస్ కూడా మనదే. రాజన్ విరాట్ వైపు ఆశ్చర్యంగా చూస్తూ, మిస్టర్ సింఘానియా, మనం మల్హోత్రా ప్రాపర్టీస్ ఎలా తీసుకుంటాం? ఇది చట్టానికి వ్యతిరేకం కదా, దానివల్ల మన మీదే కేసు అవుతుంది. విరాట్ రాజన్ వైపు కోపంగా చూస్తూ అంటాడు, విరాట్ సింఘానియాకి ఎలాంటి రూల్స్ లేవు. ఇంకా మల్హోత్రా ప్రాపర్టీస్ విషయం అయితే అవి అతను ఎప్పుడు అయితే మన ఫార్మ్ హౌస్ తీసుకున్నాడో అప్పుడే అవి మన సొంతం అయ్యాయిన్. రాజన్ అంటాడు, అయితే మిస్టర్ సింఘానియా, ఇప్పుడు మనం ఏం చేద్దాం? విరాట్ అంటాడు, మిస్టర్ రాజన్, మీరు టెన్షన్ పడకండి. మల్హోత్రా అందరితో ఏదైతే చేస్తాడో మనం కూడా అతనితో అదే చేద్దాం. రాజన్ సరే అంటాడు. తనకి అర్థం అవుతుంది విరాట్ ఏం చెప్పాడో. రాజన్ విరాట్ వైపు చూసి నవ్వుతూ, సరే సింఘానియా గారు, మీ ఇష్టం అని అంటాడు. విరాట్ రాజన్ దగ్గర నుండి తన ఫార్మ్ హౌస్ డాక్యుమెంట్స్ తీసుకుంటాడు. విరాట్ రాజన్తో అంటాడు, మిస్టర్ రాజన్, ఇప్పుడు నేను వెళ్ళాలి అని. రాజన్ విరాట్ ని చూసి నవ్వుతూ అంటాడు, heart Mister Virat, best of luck and congratulations. Virat అంటాడు, అయితే కాంగ్రాచులేషన్స్ అయితే మీకు కూడా చెప్పాలి.
రాజన్ నవ్వుతూ అంటాడు, మిస్టర్ సింఘానియా, మీతో పని చేయడమే నాకు పెద్ద సక్సెస్. విరాట్ అతని వైపు ఒక రాయల్ స్మైల్ చేస్తూ ముందుకి వెళతాడు. అప్పుడే అతనికి ఏదో గుర్తుకు వచ్చి వెనక్కి తిరిగి చూస్తాడు. విరాట్ వెనక్కి తిరిగే అంటాడు, మిస్టర్ రాజన్, నేను మీకు ఒక విషయం చెప్పాలి. రేపు సాయంత్రం సింఘానియాస్ ది పెద్ద పార్టీ ఉంది. మీరు కూడా పార్టీకి వస్తే మాకు చాలా సంతోషంగా ఉంటుంది. రాజన్ విరాట్తో అంటాడు, ఖచ్చితంగా మిస్టర్ సింఘానియా, మీ పార్టీకి వచ్చే అవకాశం నేను ఎలా పోగొట్టుకుంటాను? అంతకంటే మాకు ఏం కావాలి? విరాట్ రాజన్ వైపు చూసి స్మైల్ చేసి బయటకు వెళతాడు. విరాట్ బయటకి రాగానే అక్కడ ఉన్న వారిలో ఒకతను కార్ డోర్ తీస్తాడు. విరాట్ అతని వైపు చూసి అంటాడు, దారి బ్లాక్ అయింది అని వేరే దారి నుండి వెళతాడు. విరాట్ కొంచెం దూరం వెళ్ళిన తర్వాత విరాట్ కార్ మీద ఎవరో అటాక్ చేస్తారు. విరాట్ తన కార్ ఆపి అటు ఇటు చూస్తాడు. విరాట్ అర్థం అవుతుంది ఏదో తేడా ఉంది అని. విరాట్ అటు ఇటు చూస్తాడు కానీ ఎవరు కనిపించరు. విరాట్ తన కార్ స్టార్ట్ చేస్తాడు. మళ్ళీ తన కార్ మీద అటాక్ చేస్తారు. విరాట్ తన గన్ తీస్తాడు. కొద్దిసేపటిలో విరాట్ కార్ చూస్తూ కొంతమంది ఉంటారు. వాళ్ళు విరాట్ కార్ మీద అటాక్ చేస్తూ ఉంటారు. విరాట్ కార్లో ఉండే వాళ్ళని షూట్ చేస్తాడు. అప్పుడే విరాట్ భుజానికి ఒక బుల్లెట్ తగిలి రక్తం కారుతోంది. విరాట్ బయటకి వస్తాడు. విరాట్ బయటకి రాగానే ఆ గుండాలు విరాట్ మీద అటాక్ చేయడానికి విరాట్ దగ్గరకి వస్తారు. వారిలో ఒక అతను విరాట్ దగ్గరకి వస్తాడు. అతను విరాట్ మీద చేయి వేయబోతాడు. విరాట్ అతని చేయి వెనక్కి మడిచి అతని ముఖం మీద ఒక పంచ్ చేస్తాడు. అతను కింద పడిపోతాడు. విరాట్ తన చేతిలో కర్చీఫ్ కట్టుకుంటాడు. మిగతా వాళ్ళు కూడా విరాట్ మీద అటాక్ చేస్తారు. విరాట్ వాళ్ళని కూడా కొట్టి పడేస్తాడు. విరాట్ వెనక నుండి ఒక అతని వచ్చి విరాట్ తల మెడ కొడతాడు. విరాట్ తల తిరిగిపోతుంది. విరాట్ వెంటనే అతన్ని పట్టుకొని అతని చేయి వెనక్కి మడిచి ఆ కర్రతో అతని తల మీద కొడతాడు. అతను వెంటనే కింద పడిపోతాడు. మిగతా వాళ్ళు విరాట్ని చూసి అక్కడ నుండి వెళ్ళిపోతారు. వాళ్ళు ఎవరో కాదు, రిషబ్ మల్హోత్రా మనుషులు. తనే విరాట్ని చంపడానికి వాళ్ళని పంపించాడు. విరాట్ నవ్వుతూ అంటాడు, నాకు తెలుసు రిషబ్ మల్హోత్రా, నువ్వు ఇలాంటి నీచమైన పనులు చేస్తావు అని. కానీ ఈసారి నువ్వు విరాట్ సింఘానియాతో పెట్టుకున్నా.
విరాట్ తన ఫోన్ తీసి ఒకరికి ఫోన్ చేసి అంటాడు, మిస్టర్ మల్హోత్రా, నువ్వు నా కోసం గుండాలు పంపించావ్ కదా, కానీ నీకి బ్యాడ్ న్యూస్. నువ్వు పంపించిన గుండాలు హాస్పిటల్ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు, టైం ఉంటే వెళ్ళి కలువు అని ఫోన్ కట్ చేస్తాడు. రిషబ్ కోపంగా తన ఫోన్ విసిరి కొట్టి, విరాట్ సింఘానియా, ఇది నువ్వు కరెక్ట్ చేయలేదు, నీకు శిక్ష పడి తీరుతుంది అని అక్కడ ఉన్న తన మనుషులకి సైగ చేసి అంటాడు. విరాట్ సింఘానియా నాకు ప్రాణాలతో కావాలి లేదా అతని బోడీ కావాలి అని అంటాడు. విరాట్ తన కార్లో కూర్చుని కార్ డ్రైవ్ చేయడానికి ప్రయత్నిస్తాడు. కానీ తన చేయి వల్ల తనకి ఇబ్బందిగా ఉంది. అయినా విరాట్ ఎలాగోలా డ్రైవ్ చేస్తూ తన హాస్పిటల్కి వెళ్లి ట్రీట్మెంట్ తీసుకుని ఇంటికి వెళతాడు. విరాట్ ఎలా అయితే ఇంటికి వెళతాడో ఇల్లు మొత్తం డెకరేట్ చేస్తూ ఉంటారు. పార్టీకి ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. విరాట్ ఎవర్ని ఇబ్బంది పెట్టకుండా తన రూంలోకి వెళ్ళబోతాడు. కానీ తన తల్లి తనని చూస్తుంది. విరాట్ తల్లి విరాట్ చేయి మీద ఉన్న పట్టీ చూస్తుంది. దానిలో కొంచెం రక్తం కూడా వస్తుంది. ఆవిడ అది చూసి భయపడుతుంది. ఆవిడ విరాట్ దగ్గరకి వెళ్లి, విరాట్ నాన్న, ఏమైంది నీకు, ఈ దెబ్బ ఏంటి, నువ్వు బానే ఉన్నావా అని అంటుంది. విరాట్ తన తల్లిని శాంతపరుస్తూ, మా నేను బానే ఉన్నాను చూడు, నాకు ఏం కాలేదు విరాట్. తల్లి కళ్లలో నీళ్లు చూసి విరాట్ ఆవిడ కళ్ళు తుడుస్తూ అంటాడు, మా నేను నీ ముందే ఉన్నాను చూడు, నాకేం కాలేదు. రిషబ్ మల్హోత్రా మనుషులు నా మీద ఎటాక్ చేశారు, దాని వల్లే బుల్లెట్ తగిలింది అని అంటాడు. ఆ మాట వినగానే ఆవిడ గాబరా పడుతుంది. విరాట్ ఆవిడని సంభాలిస్తూ సోఫాలో కూర్చోపెట్టి ఇంట్లో వాళ్లని పిలుస్తాడు. అక్షత్ తన రూంలో అంజలితో మాట్లాడుతూ ఉంటాడు. తనకి ఇవన్నీ తెలీదు. విరాట్ తన డాడ్తో చెప్తాడు, డాడ్ మిస్టర్ మెహ్రాకి ఫోన్ చేసి వెంటనే రమ్మని చెప్పండి, మౌమ్కి ఆరోగ్యం బాలేదు అని అంటాడు. విరాట్ తండ్రి డాక్టర్కి ఫోన్ చేయడానికి వెళతారు. ఇంకా శ్రద్ధ ఇంట్లో హై వోల్టేజ్ డ్రామా మొదలైంది. రాహుల్కి తన పార్టీలో తను ఎవరి దీవానా అయ్యాడో, తను ఎవరో కాదు శ్రద్ధనే అని తెలిసినప్పుడు తనకి శ్రద్ధ తనతో పెళ్లికి ఒప్పుకోలేదని తెలుస్తుంది. తన తాతయ్య మూడ్ కూడా ఇప్పుడు మారింది. అందుకే తను శ్రద్ధని బలవంతంగా తీసుకురమ్మని తన మనుషుల్ని తన ఇంటికి పంపిస్తాడు. శ్రద్ధ తాతయ్య వాళ్లని ఆపడానికి చాలా ప్రయత్నిస్తాడు. కానీ వాళ్ళు ఆయనతో గొడవపడతారు.
వాళ్ళు శ్రద్ధని వెతుకుతూ ఉంటారు. వాళ్ళు శ్రద్ధ తాతయ్యతో అంటారు, ఎక్కడ నీ మనవరాలు, తనని మాతో పంపించు, రాహుల్ మెహ్రా తనని మాతో తీసుకురమ్మని పంపించాడు అని అంటారు. వాళ్ల మాటలు విని ఆయన ఆశ్చర్యపోతారు. ఏ రాహుల్ మెహ్రాతో అయితే ఆయన తన మనవరాలి పెళ్లి తనకి ఇష్టం లేకపోయినా చేయాలి చూస్తున్నాడో అతను ఇంత నీచమైన వ్యక్తి అని అతని అసలు నిజం తెలిసి ఆయనకి తన తప్పు అర్థం అవుతుంది. నా మనవరాలు మీతో ఎక్కడికి రాదు, అర్థమయిందా మీకు, వెళ్ళండి ఇక్కడ నుండి అని అంటాడు. వాళ్ళు నవ్వుతూ అంటారు, నీ మనవరాలు ఇప్పుడు రాహుల్ మెహ్రా పెళ్లి కూతురు, తను ఎట్టి పరిస్థితుల్లోనూ తనని పెళ్లి చేసుకుని తీరుతాడు. అప్పుడు ఆయన వాళ్ళని కోపంగా చూస్తూ అంటాడు, చెప్పండి అతనికి నేను మహారాణా ప్రతాప్ శర్మ నా మనవరాలు శ్రద్ధాని తనకి ఇచ్చి ఎప్పటికీ పెళ్లి చేయను అని. అప్పుడే వారిలో ఉన్న ఒక వ్యక్తి వచ్చి శ్రద్ధ తాతయ్యని వెనక్కి తీసి అంటాడు, ముసలి వయసులో కాళ్ళు చేతులు విరగొట్టించుకోవాలి అనుకుంటున్నావా? నీకు తెలీదు రాహుల్ మెహ్రా ఎలాంటి వాడో, తనకి కోపం వస్తే నువ్వు నేరుగా ఆ దేవుడి దగ్గరకి వెళతావ్. బయట అంత గోలాగా ఉండే సరికి శ్రద్ధ తల్లి తన రూంలో నుండి బయటకి వస్తుంది. ఆవిడ చూస్తుంది శ్రద్ధ తాతయ్యతో కొంతమంది కొట్లాడుతున్నారు అని ఆవిడ ఆపడానికి ప్రయత్నిస్తుంది. కానీ వాళ్ళు ఆవిడని కూడా వెనక్కి తీస్తారు. ఆవిడ వెళ్లి గోడకి తగులుతుంది. దానివల్ల ఆవిడకి దెబ్బ తగులుతుంది. అప్పుడు వాళ్ళు అంటారు, ఏ ముసలి దానా, ఎక్కడ నీ కూతురు, తనని పిలువు, రాహుల్ మెహ్రా తనని పిలిచాడు అని చెప్పు అని అంటాడు. శ్రద్ధ తల్లికి కూడా రాహుల్ మెహ్రా గురించి అర్థం అవుతుంది. తను భయపడుతూ అంటుంది, తను లేదు బయటకి వెళ్ళింది అని అంటుంది. అప్పుడు వారిలో ఒక అతను అంటాడు, ఏ నిజం చెప్పు, లేదంటే నీ ప్రాణాలు తీస్తాను అని. ఆవిడ అంటుంది, నేను నిజం చెప్తున్నాను, తను ఇంట్లో లేదు అని అంటుంది. వారిలో ఉన్న ఒక అతను అంటాడు, నిజమే, వదిలే ఆవిడని, తను ఇంట్లో ఉంటే ఇంత గొడవ జరుగుతుంటే బయటకి వచ్చేది కదా అని అంటాడు. శ్రద్ధ తన రూంలో నిద్రపోతుంది. శ్రద్ధ తల్లి తన రూమ్ డోర్ కావాలనే లాక్ చేసి వచ్చింది. వాళ్ళకి శ్రద్ధ ఇంట్లోనే ఉంది అని తెలియకూడదు అని ఆవిడ కూడా అబద్ధం చెప్పింది.
నిద్రపోతున్న శ్రద్ధకి తెలీదు ఇంట్లో ఏం జరుగుతోందో. అప్పుడే వారిలో ఉన్న ఒక అతను అంటాడు, అరే ఈవిడ కూతురు ఎప్పటికి వస్తుందో తెలీదు, అంతలో మన పని చేసుకుందాం రండి అని అంటాడు. వాళ్ళు వెళుతూ శ్రద్ధ తల్లితో అంటాడు, నీ కూతురు రాగానే చెప్పు తను రాహుల్ మెహ్రా పెళ్లి కూతురు అని, మేము తను వచ్చిన వెంటనే తనని తీసుకు వెళతాం అని అక్కడ నుండి వెళతారు. శ్రద్ధ తల్లి తన తాతయ్య టెన్షన్ పడుతూ ఉంటారు. వాళ్లకి అర్థం కాదు ఇప్పుడు ఏం చేయాలో. అప్పుడే శ్రద్ధ తాతయ్య తన కోడలితో అంటారు, నన్ను క్షమించు అమ్మా, నాకు తెలీదు ఈ రాహుల్ మెహ్రా ఎంత నీచమైన వ్యక్తి అని, లేదంటే నేను మన శ్రద్ధ సంబంధం మాట్లాడేవాడినే కాదు. నేను అనుకున్నాను అతను డబ్బున్న వ్యక్తి, పెద్ద బిజినెస్ మేన్, మన శ్రద్ధ చాలా సంతోషంగా ఉంటుంది అనుకున్నాను, నన్ను క్షమించు అని అంటాడు. శ్రద్ధ తల్లి అంటుంది, మీరు టెన్షన్ పడకండి మామయ్య గారు, అంతా సరి అయిపోతుంది, నేను శ్రద్ధతో మాట్లాడుతాను. శ్రద్ధ తాతయ్య అంటారు, హాట్ ఇప్పుడు నేను ఎట్టి పరిస్థితుల్లోనూ నా మనవరాలి పెళ్లి ఆ రాహుల్ మెహ్రాతో జరగనివ్వను, దాని కోసం ఏం చేయాల్సి వచ్చినా. శ్రద్ధ తల్లి అంటుంది, అవును మామయ్య గారు, మనం ఏదోకటి చేయాలి, లేదంటే అతను మనల్ని ప్రశాంతంగా బతకనివ్వడు, మన శ్రద్ధ బలవంతంగా పెళ్లి చేసుకుంటాడు, నా కూతురు జీవితం నాశనం అవుతుంది, మనం తన మీద పోలీస్ కంప్లైంట్ చేద్దాం అని అంటుంది. అప్పుడు ఆయన అంటాడు, అవును అమ్మా, నువ్వు కరెక్ట్గా చెప్తున్నా, మనం ఈరోజే అతని మీద మన మనవరాలిని బలవంతంగా పెళ్లి చేసుకోవడం కోసం మన ఇంటికి రోజు గుండాలని పంపుతున్నాడు అని కంప్లైంట్ చేద్దాం అని అంటాడు. తరువాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే చూస్తూ ఉండండి మై డియర్ రూడ్ బాస్.